Hi friends, summer స్పెషల్లో ఈరోజు పులిహోర ఆవకాయ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, మీకు కావాల్సిన క్వాంటిటీలోని మీరు ఎప్పుడు ఆవకాయకి ఏ మామిడికాయలు అయితే తీసుకుంటారో అవి. ఇవైతే నేను కొత్తపల్లి కొబ్బరి తీసుకున్నాను. ఆవకాయ కారం, పోపు దినుసులు, రాళ్ళుప్పు మిక్సీ చేసి పెట్టుకున్నది, కొంచెం జీడిపప్పు, పల్లీలు, వెల్లుల్లి రేకలు పొట్టు తీసినవి, ఎండుమిరపకాయలు, కొంచెం అల్లం తురుము, కరివేపాకు, ఇంగువ, ఆవాలు కంపల్సరీ కావాలి, పేస్ట్ చేసుకోవచ్చు. వేరుశనగాయలు ప్రిపేర్ చేసుకునే విధానం చూద్దాం. ముఖ్యంగా పులిహోర ఆవకాయకి కావాల్సింది ఆవాలు. ఆవాలు పేస్ట్ కింద చేసుకుని మనం పులిహోరకి ఆవ పెట్టుకుంటాం కదా, అలా చేసుకుని ఇది ఎండలో పెట్టుకుందాం. 8 గిన్నెలు ముక్కలు వచ్చినాయి. దీనికి ఒక గిన్నె కారం, దేంతో అయితే కొలత వేసుకున్నామో అదే ఆ గిన్నెతోటి వేసుకోవాలి కారం. సాల్ట్ కొంచెం తక్కువ వేసుకోవాలి, గిన్నెకి కొంచెం తక్కువ వేసుకోవాలి. కావాలంటే సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు. మనం ఆ గిన్నె నూనె సరిపోద్ది కదా, దీనికి గిన్నె పూర్తిగా వేయకుండా సగమే వేసుకోవాలి. ఇప్పుడు ఉన్న సగం పోపుకి కావాలి. పులిహోర అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు కదా ఫ్రెండ్స్. పులిహోర అంటే అందరికీ ఇష్టమే. బిర్యానీ అంటే కొంతమంది తినకపోవచ్చు, కానీ పులిహోర అంటే అందరూ తింటారు కదా. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోని శనగలు కూడా ఇప్పుడు వేసుకోవచ్చు. అయితే పప్పులు ఎక్కువైపోయి మా పిల్లలు ఇష్టపడట్లేదని నేను వెయ్యట్లేదు, శనగలు మానేశాను. మీకు కావాలంటే ఆప్షన్, ఈ ఆవకాయ కలిపేటప్పుడు వేసేసుకోవచ్చు శనగలు. ఈ కలిపేటప్పుడు వేసేసుకుంటే నానతాయి. ఇది ఇలా కలిపేసుకున్నాం కదా, ఇది ఇలాగా 3 రోజులు కలిపేసి మనం ఆవకాయ ఎలా ఊరపెట్టుకుంటామో అలా వదిలేసుకోవాలి. మనం దేంట్లోకైతే తీసుకుంటామో దాంట్లో వేసేసుకుని వదిలేసుకోవాలి 3 రోజులు. తిరగ కలుపుకుంటాం కదా, అప్పుడు పోపు అది పెట్టుకోవాలి. ఇదిగో ఫ్రెండ్స్, కలిపేసుకున్నాను కదా. మీకు ఎంత క్వాంటిటీ కావాలితే అంత క్వాంటిటీ తీసుకోండి. నేను మీకు చూపించడం కోసం వీడియో కొంచెం కొంచెం అయితే చేస్తున్నాను. ఎక్కువ చేసేటప్పుడు వీడియో చేయడం అంత కుదరక ఇలా కొంచెం కొంచెం క్వాంటిటీ అయితే చూపిస్తున్నాను మీకు. కొత్తగా చేసుకునే వాళ్ళకి కూడా ఈజీగా ఉంటాయి కదా, తక్కువ క్వాంటిటీలో కూడా చెప్తాను, అందుకే ఇలా చేస్తున్నాను ఫ్రెండ్స్.
ఇది ఒక్క మనం దేంట్లో స్టోర్ చేసుకుంటామో అందులోకి తీసేసుకుంటాను. మూడో రోజు అయితే ఆవ పెడతాను కదా, అప్పుడు చూపిస్తాను. పులిహోర ఆవకాయకి ఆవపిండి ఇలాగా మెత్తగా పేస్ట్లా చేసేసుకుని కొంచెం వాటర్ వేసుకుని నూరుకోవాలి. మెత్తగానే నూరుకుని ఇది ఎండలో పెట్టుకోవాలి. ఎండిన తర్వాత మళ్ళీ గట్టిగా అయిపోద్ది కదా, ఇది మిక్సీలో పెట్టుకుంటే మళ్ళీ పొడులాగా అవుతుంది. అప్పుడు ఆవకాయలో కలుపుకుని పోపు పెట్టుకోవాలి. ముఖ్యంగా చేయవలసింది పులిహోర ఫ్లేవర్ రావడానికి ఇది పోపే. పులిహోర ఆవకాయ చాలా టేస్టీగా ఉంటుంది. చూద్దాం, ఇది ఎండలో పెట్టుకుందాం ఇప్పుడు. ఇదిగో ఆవపిండి నూరుకుని ఎండలో పెట్టుకున్నాం కదా, ఇదిగో మెత్తగా నూరుకుని పెట్టాం కదా, ఎండిపోయింది చూడండి. ఇది ఇప్పుడు మిక్సీ పట్టేసుకుని మూడో రోజు ఈరోజు ఇది ఇలా పొడులా మిక్సీ పట్టేసుకుని ఆవకాయలు అయితే కలుపుకుందాం. ఆవకాయ కలుపుకుని మూడో రోజు కదా పోపు అయితే పెట్టుకుందాము. సగం నూనె పచ్చడి కలిపేటప్పుడు వేసుకున్నాం కదా, సేమ్ ఆవకాయలాగే అండి, కొంచెం మార్పు, చాలా టేస్టీగా ఉంటుంది. మిగిలిన ఆయిల్ ఇందులో వేసుకుందాం పోపులోని. సగం కలిపేటప్పుడు వేసుకున్నాం కదా, మరీ ఎక్కువ ఆయిల్ అయితే వేసేసుకోక్కర్లేదు. ఇది పోపు పెట్టుకోవడం పచ్చడి అంతా ఒకసారి పెట్టుకోకండి, కొంచెం కొంచెం పెట్టుకుంటే ఫ్లేవర్ అయితే బాగుంటుంది. మీరు ఎక్కువ కానీ పెట్టుకుంటేని ఒకసారి ఎలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు ఎలా ప్రిపేర్ చేసుకుంటారు నాకైతే కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూసి వెళ్ళిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఆయిల్ ఇటెక్కింది కదా, పోపు వేసుకోవచ్చు ఇప్పుడు. ఇదిగో పప్పులన్నీ వేసుకునే ముందు ఫస్ట్ అయితే పల్లీలు వేసుకుందాం. పల్లీలు అయితే కొంచెం టైం తీసుకుంటుంది కదా వేగడానికి, అందుకని లైట్గా ఫ్రై అయ్యాక అప్పుడు పోపు వేసుకుందాం. మీరు వేరుశనగ నూనె కాకుండా నువ్వుల నూనె కూడా వాడుకోవచ్చు, ఆప్షన్ మీ ఇష్టం, ఏదైనా వాడుకోవచ్చు. నేనైతే వేరుశనగ నూనె ఎక్కువ వాడుతున్నానండి. పోపు వేసేసుకుందాం ఇప్పుడు ఇందులోని. తో తింటుంటే ఈ పోపులు కూడా మధ్యలో తగులుతా చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చెప్పడం కాదు, మీరు చేసుకుంటే ఎలా ఉన్నదో మీరే కామెంట్ చెయ్యండి. నాకు నచ్చిందని నేను చెప్తాను, కానీ మీరు ప్రిపేర్ చేసుకుంటే మీకు ఎలా ఉందో తెలుస్తుంది కదా. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అయినాయి కదా, ఇందులో వెల్లుల్లిపాయ కూడా కొంచెం వేసుకుందాము. జీడిపప్పు అన్నీ లైన్గా ఫ్రై అయిపోతాయి.
అల్లం పేస్టు తురుముకున్నది, పేస్ట్ కాదు ఇది, తురిమే వేసుకోండి, పేస్ట్ కాదు. నేను చెప్పడం పొరపాటుగా చెప్పాను. ఎండుమిరపకాయలు, కరివేపాకు. ఇప్పుడు మనం పులిహోరలో ఇంకొకటి ముఖ్యమైన ఇంగ్రీడియంట్ ఇంగువ. మీ ఫ్లేవర్కి సరిపడా వేసుకోండి, నాకైతే చాలు. నేను పోపు అయితే అయిపోయింది, ఆపేసుకుంటున్నాను. ఇదిగో మూడో రోజుకి ఆవకాయ కలిపింది అయితే ఇలా ఉంది. అంటే ఇందులో మనం ఆయిల్ అది తక్కువ వేసాం కదా, అందుకని ఇప్పుడు ఆయిల్ వేసాక బాగా అంతా స్ప్రెడ్ అవుతుంది, బాగుంటుంది. పోపు వేసేసుకుందాం. బాగా వేడిగా అయితే వేసుకోకండి, కొద్దిగా చల్లారిన తర్వాత వేసుకోండి. ఎందుకంటే ముక్క కలరు కూడా తేడా వస్తుంది కదా, అందుకని పోపు వేసుకున్నాక ఆయిల్ అది ఉంటుంది కదా, బాగా ఊరుతుంది ఇంకా. ఇది ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాం కదా, కలిపేసుకున్నాక ఇప్పుడు మనం ఆవపిండి, ఇదే ముఖ్యంగా మనం చేసుకునేది. మామూలుగా అయితే ఆవకాయకి ఫస్ట్ ఆవ వేసి కలిపేసుకుంటాము. ఇప్పుడు ఇది తడితో నూరిన ఆవ ఎండలో పెట్టుకున్నది కలుపుకుంటున్నాం, ఆవ పెట్టుకుంటున్నాం. ఇది కలుపుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇదిగో మిక్సీ పట్టాను కదా ఎండలో పెట్టి, ఇదైతే వేసి కలుపుతున్నాను. ఎల్లుల్లిపాయలు కూడా పచ్చి వేసి కలుపుకోవచ్చు, కానీ ఫ్రై అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. మనం సంవత్సరానికి ఒకసారి పోపు పెట్టుకోం కదా, ఇలా కొంచెం కొంచెం పోపు పెట్టుకోవడం వల్ల బాగుంటుంది ఫ్లేవర్. అందుకని నేను ఇలా వేసుకుంటాను. మీకు కావాలంటే పచ్చి ఎల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. టేస్ట్ చూద్దాం ఇప్పుడు. మళ్ళీ చెప్తున్నాను, మీరు ఎక్కువ క్వాంటిటీ కనుక పెట్టుకుంటే పోపు అంతా ఒకసారి పెట్టుకోవద్దు, కొంచెం కొంచెం పోపు పెట్టుకుంటేనే ఫ్లేవర్ అయితే బాగుంటుంది. టేస్ట్ చూస్తున్నాను. చాలా బాగుంది ఫ్రెండ్స్, సూపర్ ఉంది. ఇందులో ఇప్పుడు ఎక్కువ రైస్ వేసుకుని తినేయాలని ఉంది, కానీ ఇంకా రోజు ఈ ఆవకాయలతో రైస్ తినేస్తే ఎలా ఉంటుందో మీకు తెలియదు ఏం కాదు. ఈ సమ్మరు ఎండలు ఎంత అలా ఉన్నాయో, మనం చేయి పెట్టకుండా గరిటతో తీద్దామనుకున్నాం కానీ అవ్వట్లేదు. ఇదిగో ఇప్పుడు కొంచెం పోపు పెట్టుకున్నాను కదా, ఇది ఇందులోకి అయితే తీసేసుకుంటున్నాను జార్లోకి. ఇది కొంచెం సేపుకి ఆయిల్ అంతా వదిలేసి పైకి వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్. మీరు ఎలా ఉందో చేసుకుని నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అయిపోయింది, రెడీ. ఇంత పైకంటా పెట్టేశాను అనుకుంటున్నారా? ఒక్క 10 నిమిషాలు కింద దిగిపోద్ది ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు వరకు ఆయిల్ పెద్ద లేక ఇలా ఉంది. ఆయిల్ ఉన్నది కదా, ఇప్పుడు కిందకి దిగిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది తింటుంటే చాలా కమ్మగా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇందులో జీడిపప్పు ఇదన్నీ ఉన్నాయి కదా, పప్పులు పంటి కింద పడి నములుతుంటే ఉంటుంది మరి టేస్టు సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. Thank you friends.